హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు కూడా మనం రాజధాని అమరావతిలో జరిగేటువంటి ఒక అభివృద్ధి పనిని మనందరం కూడా తెలుసుకోబోతున్నామండి. అది కూడా రైతులకు సంబంధించినటువంటి అభివృద్ధి పని. మనం పాత వీడియోలో మరియు ఇంతకుముందు వీడియోలో కూడా చర్చించుకున్న అంశమే అయినా కానీ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పని ఇంతకుముందు ఎప్పుడు కూడా మన ఛానల్లో దీనికి సంబంధించి వీడియో రాలేదు కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ మీకు వీడియో చూపిస్తున్నాను. అయితే ఇది కూడా ఒక ముఖ్యమైన అప్డేటేనండి. ఎందుకంటే రైతులకి ఇచ్చేటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులు ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అప్డేటు. మీరు ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా మనం వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు వీడియో చాలా బాగుంటుందండి. దయచేసి పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇక మనం వివరాల్లోకి వెళ్దామండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా రైతులకు ఇచ్చేటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులండి. ఇవన్నీ కూడా ఎక్కడ జరుగుతున్నాయి అనే విషయం గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే నెక్కల్లు గ్రామంలో అయితే ఈ పనులన్నీ జరుగుతూ ఉన్నాయండి. చూడొచ్చు మనం ఇక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయో. నెక్కల్లు గ్రామంలో పెద్దపరిమి మరియు నెక్కల్లు గ్రామాల మధ్య ఇప్పుడున్నటువంటి ఆర్అండ్బి రోడ్డు, ఆ రోడ్డులో ఈ పనులన్నీ జరుగుతూ ఉన్నాయండి. చూడొచ్చు. ఈ వీడియో ద్వారా మీ అందరికీ చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్ని అయితే నేను ఇస్తానండి. అదేంటంటే ఇంతకు ముందు కూడా మన ఛానల్లో రైతులకు చెందవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులని మీ అందరికీ నేను చూపించాను చాలా వీడియోలలో. అయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పని కూడా రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులేనండి. అయితే ఇక్కడ మనందరం ఆలోచించాల్సినటువంటి అంశం ఏంటంటే మన ఛానల్లో పదే పదే ఇవే వీడియోలు ఎందుకు వస్తున్నాయి అని అంటే రాజధాని అమరావతిలో కూడా పదే పదే చుట్టుపక్కల ఉన్నటువంటి రాజధాని అమరావతి పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నిటిలో కూడా ఈ పనులు మొదలైపోయాయి, చాలా ఎక్కువగా మొదలైపోయాయి. కాబట్టి ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులు నేను మీకు ఆ పనులని ఎక్కువగా చూపిస్తున్నాను. ఎందుకంటే మనం ఎక్కువగా జరిగే పనులనే మనం చూపించగలం. ఇంకొక విషయం కూడా ఏంటంటే చూయించిన వీడియోని మరలా చూపించట్లేదు నేను, కొత్తగా జరిగేటువంటి పనులనే నేను చూపిస్తున్నాను. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది నెక్కల్లు గ్రామాన్ని ఆనుకొని జోన్ వన్. ఇక్కడ మనం చూసినటువంటి ఈ పనులు జోన్ వన్. ఈ జోన్ వన్లో రైతులకి చెంద చెందవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులని మనం చూడొచ్చు. ఇక్కడైతే రోడ్ల నిర్మాణం మరియు డ్రైనేజీల నిర్మా నిర్మాణం మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు భూగర్భ ఎలక్ట్రికల్ మరియు ఇంటర్నెట్ ఈ యొక్క పనులని ఇక్కడ జరుగుతూ ఉండడాన్ని మనం అయితే చూడొచ్చు. ఇక్కడ మనం చాలా క్లియర్గా చూడొచ్చండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులన్నీ జరుగుతున్నటువంటి పని ఇదంతా. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ప్లాట్లను మాత్రమే కేటాయించారండి. ఇప్పుడు మరలా కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్లాట్లలో ఎక్కడెక్కడైతే రోడ్లు, డ్రైనేజీలు, డక్స్ రాబోతున్నాయో ఆ ప్రాంతంలో ఆ పనులని మొదలుపెట్టారు. రోడ్ల నిర్మాణం కూడా జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలో ఈ పనులన్నీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే జరుగుతున్నాయండి. చూడొచ్చు, ఇదిగో ఇదంతా కూడా కొత్తగా నిర్మించినటువంటి డ్రైనేజీ. ఇదిగో చూస్తున్నాం కదా, ఇదిగో దూరంగా ఇదంతా కూడా కొత్తగా నిర్మించినటువంటి డ్రైనేజీ. ఈ రోడ్డు చూడండి ఎంత విశాలంగా ఉందో. రెండు రోడ్డుకి రెండు వైపులా కూడా ఈ డ్రైనేజీ నిర్మాణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. దానికి ప్యారలల్గా కేబుల్ వ్యవస్థ పనులు కూడా జరుగుతూ ఉన్నాయండి. మనం దగ్గరికి వెళ్ళి చూసే ప్రయత్నం కూడా చేద్దాము. చూడండి పనులు ఏ విధంగా జరుగుతున్నాయో. ముఖ్యంగా ఈ వీడియో ద్వారా మనం ఒక విషయాన్ని అయితే అర్థం చేసుకోవచ్చండి. ఏంటంటే మన ఛానల్లో ఈ వీడియోలు చాలా వచ్చాయి. రైతులకు చెందవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులు, దాని తాలూకు వీడియోలు చాలా వచ్చాయి. అంటే దీని అర్థం ఏంటంటే ప్రభుత్వం కూడా రైతులకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిందని మనం అనుకోవాలి. ఎందుకంటే వారికి న్యాయంగా రావాల్సినటువంటి స్థలాలని, ఫ్లాట్స్ యొక్క పనులని ఇక్కడ శరవేగంగా జరుగుతున్నాయి అని అంటే వారికి ఇంపార్టెన్స్ ఇచ్చి వారి స్థలాలని వారికి తొందరలోనే కేటాయించే పనులు జరుగుతున్నాయని మనం ఇక్కడ చూడొచ్చండి. ఇదిగో పనులు జరుగుతున్న విధానాన్ని మనం చూడొచ్చు. ముఖ్యంగా అండి ఈ పనులని నేను వీడియో తీసుకునేప్పుడు ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి, ముఖ్యంగా ఆ నెక్కల గ్రామాలు, ఆ పెద్దపరిమి గ్రామాల నుంచి కొంతమంది రైతులు వచ్చి ఆ పనులని పరీక్షిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. నేను వాళ్ళని అడిగాను, అంటే కెమెరా ముందుకు వచ్చి వాళ్ళు మాట్లాడడానికి భయపడ్డారులే, కానీ నేను వాళ్ళని అడిగాను, ఏంటండి పనులు ఇక్కడ మీకోసమే ఇక్కడ ప్లాట్స్ అయితే రెడీ చేస్తున్నారు కదా, ఎలా ఉంది మీకంటే, గడిచినటువంటి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేమైతే చాలా ఆందోళన చెందామండి. మా పొలాల పరిస్థితి ఏంది, ఆల్రెడీ తీసుకున్నారు మరియు ఎంతో కొంత పని అయితే జరిగింది, మరలా తిరిగి మా పొలాలు మాకు వస్తాయని ఆశ అయితే లేదు. కానీ రాజధాని నిర్మాణం ఆగిపోయింది, మా పొలాల పరిస్థితి ఏందో మాకైతే అగమ్య గోచరంగా ఉందండి అని మేమప్పుడు భయపడ్డామని వారు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ పనులని చూసిన తర్వాత వారి మొహాల్లో చాలా ఆనందం కనిపించిందండి. ఎందుకంటే వారు కోరుకున్నది ఇదే కదా, అమరావతి నిర్మాణం జరగాలి, వారికి అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంలో ప్లాట్స్ రావాలి అని వారైతే కోరుకున్నారు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడైతే వారికి సంబంధించినటువంటి ఫ్లాట్స్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. ముఖ్యంగా ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని అయితే గమనించాలండి. అదేంటంటే, గమనించడం కాదు, ఇది ఒక మంచి అప్డేటే. ఏంటంటే ఏదైతే రాజధాని అమరావతిలో గ్రావిటీ కెనాల్ ఈ కాలువను తవ్వుతున్నారో ఈ కాలువ ఈ ఫ్లాట్స్ని ఆనుకొని వెళ్తుందండి. ముఖ్యంగా ఈ జోన్ వన్ ఫ్లాట్స్ ఎక్కడి నుంచి అయితే మొదలవుతాయో అక్కడి నుంచే ఈ గ్రావిటీ కెనాల్ కూడా పనులు మొదలయ్యాయి, తవ్వుతున్నారు. అయితే అక్కడి నుంచే మొదలవుతుంది గ్రావిటీ కెనాల్ కూడా. అంటే పూర్తయిన తర్వాత పర్యాటకంగా కూడా ఇక్కడ చాలా మంచి వాతావరణం ఉంటుందని మనం అనుకోవచ్చండి. ఇక ఇక్కడ నుంచి మనం సీడ్ యాక్సిస్ రోడ్లో జరుగుతున్నటువంటి పనిని మీకు నేను చూపించాలనిపించిందండి, అందుకే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పని ఏంటంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇదిగో మనం రాజధాని అమరావతిలో రోడ్ల వెంబడి భూగర్భ కేబుల్ వ్యవస్థ రాబోతుంది అని మనం చెప్పుకుంటున్నాం, వింటున్నాం. అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో దాని తాలూకు పనులైతే జరిగాయండి. అయితే అవన్నీ కూడా అసంపూర్తిగా జరగటం వలన ఇక్కడ అవన్నీ కూడా డ్యామేజ్ అయిన పరిస్థితి అయితే ఇక్కడ మనం చూడవచ్చు. వాటన్నిటినీ ఆ పైపులు మొత్తాన్ని కూడా ఇప్పుడు మరలా అక్కడి నుంచి తీసివేస్తున్నారండి. తీసివేసి మరలా వాటి స్థానంలో కొత్త పైపులను అయితే నిర్మిస్తారు అని మనకు అక్కడ సమాచారం ఇవ్వండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ఎలక్ట్రికల్ పైపులు అన్నీ కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే వీటిని భూమి లోపల నిర్మించారండి. అయితే అవన్నీ కూడా ఇదిగో చూస్తున్నారా, మనం చూస్తున్నట్లయితే ఇవన్నీ కూడా డ్యామేజ్ అయినట్లే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు తిరిగి వాటన్నిటినీ కూడా అక్కడి నుంచి తొలగించి వేస్తున్నారండి. ఇదిగో చూడొచ్చు, ఈ కార్మికులందరూ కూడా వాటన్నిటిని తొలగిస్తున్నారు. ఎన్సిసి కంపెనీ వారైతే ఈ రోడ్డు పనులని చేస్తూ ఉన్నారండి. మనం ఈ పైపులు ఎంత దూరాన ఎంత దూరం అయితే తీశారో అంత దూరం కూడా బైక్ పైన ట్రావెల్ చేస్తూ నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చాలా అంటే చాలా పైపులు కూడా వేస్ట్ అయిపోయాయి అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇదిగో తీస్తున్నారు, ఇంకా ఇంకా తీస్తూనే ఉన్నారు. ఒకవైపు ఏమో జేసీబీ పై పైన మట్టి తీసుకుని వెళ్తూ ఉంటే వెనుక నుంచి కార్మికులు ఆ పైపులు మొత్తాన్ని కూడా బయటికి తీసివేస్తున్నారు. ఎందుకంటే మొత్తం జేసీబీయే తీసి బయట వేయవచ్చు, కానీ ఆ పైపుల్లో ఏవైనా పైపులు ఉపయోగపడతాయేమో, ఈ కేబుల్స్ ఈ కాయిల్స్లో ఉపయోగపడతాయేమో అని వాటన్నింటినీ కూడా ఇలా జాగ్రత్తగా తీస్తున్నటువంటి పరిస్థితిని అయితే మనం చూడొచ్చు. చూసారా ఎంత ప్రజాధనం వృధా అయిందో మనం ఇక్కడ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. చూసారా, ఇవన్నీ కూడా భూమిలో నుంచి బయటికి తీసినటువంటి పైపులే. ఈ విధంగా అయితే రాజధాని అమరావతిలో పనులు జరుగుతున్నాయండి. ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి, మీకు నేను తెలియజేశాను. ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నటువంటిది ఏంటంటే, నెక్కల దగ్గర జోన్ వన్లో రైతులకి చెందవలసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ యొక్క పనులు జరుగుతున్నాయి. అలాగే సీడ్ యాక్సిస్ రోడ్లో ఇలాగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో నిర్మించినటువంటి ఈ కేబుల్ వ్యవస్థ పనులని తిరిగి మరలా వాటన్నిటిని కూడా బయటికి తీసి కొత్తగా నిర్మించే పని అయితే చేస్తూ ఉన్నారండి. ఇది ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. అందరికీ మరొకసారి నమస్కారం అండి. దయచేసి పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు నేను ప్రతిరోజు కూడా రాజధాని అమరావతిలో జరిగేటువంటి వీడియోలని, అప్డేట్స్ని ఇస్తూ ఉంటానండి. మనం ఇచ్చేటువంటి అప్డేట్స్ మీకు చేరాలంటే పబ్లిక్ పల్స్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. నమస్కారం.